మీరు పెంచినటువంటి వాటిల్లో ఇది పెద్దగా చేయదు, పెద్దగా కాదేమో అని మీరు హోప్ వదిలేసింది, హిస్టరీగా బ్రేక్ చేసింది ఏదన్నా ఉందా?
బాపట్ల దగ్గర సూర్యనారాయణ రాజు గారిని ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన. ఆయన దగ్గర నేను ఒక డేగను కొన్నా పద్దెనిమిది ఏళ్ళ క్రితం. ఇట్లా నిలువుగా ఉండేదండి అది, పోస్చర్లో ఉండేది. దాన్ని తూర్పు తీసుకెళ్తే అందరూ ఎగబడేవారు దాని మీద. అది అసలు నేను ఎప్పుడు మనం ఊహించం, ఇట్లా ఉంది, షేప్ తప్పు ఉంది, అది ఉంది, అది ఉంది. అది రెండో తను అంత తెలియదు. ఇప్పుడు ఒకతనికే ఇప్పుడు ఏడు పందాలు కొట్టింది, సింగిల్ షాట్ అన్ని. ఇంటికాడ జబ్బు చేసి మా ఫ్రెండ్కి ఇస్తే అక్కడ జబ్బు చేసి చచ్చిపోయింది అది. పెట్టల నాకు అప్పుడు పిల్లల మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, వాళ్ళు తీయించుకుంటానంటే ఇచ్చా, అంతేగాని దానికి ఓటం లేదు.
ఓకే,
అలా అనుకోండి చూడాల అంటే ఒకటే షాట్, రెండో షాట్ ఎగరటం తెలియదు దానికి. ఆయన దగ్గర రెండు కొట్టిన తర్వాత నేను కొన్నానండి, అదొకటి గుర్తుంది. ఈ వందల కోళ్ళలో ఏం గుర్తుంటాయి అంత అంటే ధర్మానికి విరుద్ధంగా కొట్టే కొన్ని ఉంటాయి.
అదేలేండి.
ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అనుకుంటాం. పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలివిగల బ్రేడర్లు అందరూ దాని మీద అయిపోయారు.
రంగులు బేస్ చేసుకొని వస్తే అక్కడ రంగులు కొన్ని మాత్రమే కొట్టిన, కొన్ని రంగులు కొట్టలేదు.
ఎందుకని రంగులు కొట్టలేదని ఎందుకు చెప్తారు మీరు?
రంగులు కాకుండా మిగతా ఓకే
ఆ రంగుని మీరు అన్వయించుకుంటారట, అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ కొడద్దు.
అంతే. రంగు ఆ టైం సెట్ అవు
ఏమండి మేము చూస్తామండి, రన్నింగ్ చూస్తూ ఉంటాం. కొడితే మన మన లైన్ వెళ్ళిపోతుందని అనుకుంటే ఒకటి పట్టుకున్నాం అనుకోండి కలరు, ఆ లైన్ వెళ్ళిపోతుందని వరుసనే కొట్టేస్తాయి, దాంట్లో అనుమానం లేదు.
అవునా? ఓకే
మనం పట్టుకోలేకపోయాం అనుకోండి, దాన్ని అసెస్ చేయగలగాలి కరెక్ట్గా.
ఓకే,
ఆ అసెస్ చేసింది మన దగ్గర ఉండాలిగా. ఆ కుడి చేయడం చేయని వేస్తూ ఉంటాం, ఆ కుడి చేయడం చేయలాగానే ఉంటుంది. అదే మనకు పర్ఫెక్ట్గా అన్నీ నచ్చి దీన్ని ఈ కలర్ కొడద్దని మనకు అవగాహన ఉంటుంది కదండి. ఆ కలరే మన దగ్గర ఉంటే ఖచ్చితంగా కొడతాయి,
డామినేట్ చేస్తుంది ఆ టైం ప్రకారం.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. టైం ప్రకారం అంటే నేను నా ఎక్స్పీరియన్స్లోనండి ఈ పుస్తకాలు చూసి చూసి ఈ రంగుల కన్నా కళ్ళ ముందు జరిగేది నమ్ముతా, అది నిజం.
అలా మీరు రంగులతో వరుసగా కొట్టింది మీకు బాగా గుర్తున్నది సిచ్యువేషన్ బరీ చెప్పండి సార్.
అసలు ఒకటే రెండు ఏంటండి, లెక్కలేదు. లేకపోతే ఎంత పేరు ఎందుకు వస్తుంది? <laughs> వరుసనే పోయినవి ఉన్నాయి, వరుసనే కొట్టినవి చాలా ఎక్కువ ఉన్నాయి.
మీరు రంగుల మీదే డామినేట్ చేశారు.
పదకొండుకు పదకొండు, పదికి పది, ఇరవైకి ఇరవై ఒక వరుస. నై టూ థౌజండ్ సిక్స్లో అయితేనండి హైబీవరం పందెల్లో పండక్కి ముప్పై రెండే నేసాం, ఒకటి సమయింది, రెండు పోయినాయి మూడు రోజుల మీద
బాబా ఇరవై తొమ్మిది కొట్టారు అంటే బరి మొత్తం జీపీ జీపీ బారు మోగటం అనమాట.
సీరియల్. అవును, అప్పుడు two thousand six I think. అట్లా జరుగుతుంది. ఆ లైన్ మనకు ఆ రోజు మనం మన ఆలోచన విధానం మనము కలర్లో ఉండాలండి.
అదేలేండి.
<laughs> నా లెక్క మన ఆలోచన విధానం కరెక్ట్గా వెళ్తూ ఉంటుంది.
రైట్.
అప్పుడు దానికి తగ్గ వస్తువు మన దగ్గర ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు దాన్ని డిఫీట్ చేస్తుంది ఇది అనుకున్నాం అనుకోండి, ఆ కలర్ మన దగ్గర ఉండాలిగా. పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యే కలర్ ఉండదు. మనం ఏం చేస్తామంటే ఉన్నట్లో బెటర్ దాన్ని తీసుకెళ్ళేస్తాం. అది
అంటే మీరు అంత ఫ్యాక్టర్ అంత ఇదిగా కలర్ అనేటువంటి దాని టైం ప్రకారం సెట్ చేయగలిగినప్పుడు దా
టైం ప్రకారంగా సెట్టింగ్ ఉండదండి. నేను చెప్పేది అదే. టైం ప్రకారం సెట్టింగ్ అంటే నేను ఎట్లా కాదు, మన కళ్ళ ముందు జరిగేదాని అంట.
ఓకే.
రన్నింగ్ జరుగుతూ ఉంటే ఓహో ఈ లైన్ ఇట్లా వెళ్తుందని అవగాహన ఏర్పడుతుంది.
సార్, అదే ఆ లైన్ ఉన్నప్పుడు ఆ టైం దాని ప్రకారం నడుస్తుంది అన్నప్పుడు మన దగ్గర ప్రాక్టీస్ లేని తయారీ లేనిటువంటి జనరల్ కోడి ఉందనుకోండి, కొట్టేస్తుందా?
కొట్టేస్తా, హండ్రెడ్ పర్సెంట్ కొట్టేస్తా. కలర్ ఉంటుంది దాని దగ్గర.
ఓకే.
నేను ఇన్ని చూసే పందాలు మేము ఎక్కువ నమ్మం, దాని లక్షణాలను చూసి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, దాని ఫైటింగ్ స్టైల్ ఇస్తాం.
ఆహాహా.
ఇది ఎందుకు పనికిరాందిరా అంటే రూపాయికి రెండు రూపాయలు పెచ్చులు అయిపోయి చచ్చిపోయినాయి ఉన్నాయి చాలా. కలర్ అనేది అందుకనే కలర్ అంటే అదే గొప్ప. రన్నింగ్ ఉంటుంది, కలర్ లేదనే మాట ఉట్టి మాట. కాకపోతే ఎవడ మిడిమిడి జ్ఞానాలతో కలర్ అనలైజేషన్ చేసుకుని యూట్యూబ్లో బోల్డెన్ ఛానల్స్ ఉన్నాయి, ప్రతి గంటకి పెడతా ఉంటారు. వందకు తొంభై తప్పయి. కానీ మనం అనవసరం ఇంకోళ్ళని క్రిటిసైజ్ చేయకూడదు కదా. ఎవరు బతుకుతారు వాళ్ళు, కాకపోతే వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ వాళ్ళు పంచుతున్నారు, పుస్తకాలు చదివేసి అక్కడ పెడతారు.
ఈ విషయంలో మీరు ఈ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు, తెలుగు ప్రేక్షకులు ఎక్కడైనా సరే తెలుగు భాష తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇక్కడ కలరు దాని క్యారెక్టర్స్ విషయంలో ఒక స్పష్టమైనటువంటి దిశానిర్దేశం చేయండి సార్ మీ ఎక్స్పీరియన్స్తో.
అదేనండి రన్నింగ్ చూడమంటా నేను. మా చిన్నప్పుడు అండి కోడి నెమిలి రెండే రంగులు ఉండేవి. ఒకదాన్ని నెమిలిగా ఊహించుకోవాలి, ఒకదాన్ని కోడిగా ఊహించుకోవాలి. లోన్ తెలుపు ఉండి అంటే కోడి, నల్లగా ఉన్నది ఏదైనా బ్లాక్ ఉన్నది ఏదైనా నెమిలి అలా అనుకునేవాడు. రెండు రంగులే. అంటే ఇవన్నీ పుస్తకాలు ఈ అడావిడి ఇవన్నీ లేకుండా అటు వెళ్ళేవారు. ఎక్కువ లోతైన అనలైజేషన్కి వెళ్తే పుస్తకాలు, పుస్తకాల్లో కలర్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కోడి అంటే ఏంటి, ఏదో వద్ది, పింగళ అంటే ఏంటి, నెమిలి అంటే ఏంటి, డ్యాగ్ అంటే ఏంటి, దాని అర్థం తెలియాలి ముందు.
అదే నేను కూడా వెళ్ళినప్పుడు ఒక్కొక్క ఫామ్లో ఒక చోట ఏమో పసింగిల ఇదంటారు, ఒకసేమో పింగళ అంటారు.
పింగళ అంటేనండి తెల్లగా వారుండే నెమిళ్ళు ఉంటాయి కదండి, వైట్ కలర్ ఉంటుంది ఎక్కువ, నెమిలీకలు ఉంటాయి, వాటిని పింగళాలు అంటారు. పింగళ అంటే అర్థం ఏంటంటే, అస్సలు పింగళ అంటే ఏంటంటే ఒకే రంగు ఉన్నదాన్ని పింగళ. చాలామందికి ఎవ్వరికీ తెలియదు.
ఏకరంగు దాన్ని పింగళ అంటారు.
ఏకరంగు ఉన్నది ఎప్పుడు ఏదైనా పింగళాకి పోటాడకూడదు.
ఓకే.
నల్ల కాకి ఇంకో మచ్చ ఉండకూడదు పింగళ. ఎర్రతోకున్న రసంగులు పింగళాలు పోటాడతాయి. ఒక తె తెల్లని సీతువ పింగళ కాదు, తెలియదు చాలామందికి. సీతువాకి తెల్లని అంత మచ్చ నల్లబొట్టు ఎర్రబొట్టు ఉంటే ఒక నల్ల ఏక ఉంటే చాలు మళ్ళీ పింగళాకి వెళ్ళిపోద్ది. అంటే రకరకాలు ఉంటాయి, డెప్త్ అది. మా అనుభవం మేము కోళ్ళకి వెళ్ళిపోతాం.
ఓకే ఓకే. అందం అనేటువంటిది అందంగా చూస్తే పర్లాల్లో ఉన్న అందం మనకు కనబడుతుంది సార్. పర్లా అది అది ఎలా సార్ అది?
కలరు కలర్ ఎందుకంటే అన్నీ బాగుంటాయండి.
మోస్ట్లీ
అందం అంటేనండి దాని పోస్చర్ అండి, అది నుంచునే విధానాన్ని బట్టే ఆ కోడి మెరుపు వస్తుంది.
ఆ టీవీ దనం.
మనం మనం మేపే మేపుని బట్టి, మనం ఇచ్చే విటమిన్స్ని బట్టి మొహం బ్రైట్గా ఉండి, కళ్ళు తీక్షణంగా ఉండి, యాక్టివ్గా ఉండాలి ముందు కోడి.
అవును అవును.
అట్లాంటివి ఉంటాయండి,
మీ ఫామ్లో అక్కడ కట్టేసినటువంటిది చూసారు, పండు dega అనుకుంటున్నాను, అది దాని కలర్ దాని ఇది లుక్ చాలా టీవీగా ఉంది.
ఉంటాయండి ఉంటాయండి.